హలో అండి, దయచేసి చెప్తున్నాను, ఈ రీల్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. కుదిరితే దీన్ని సేవ్ కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో వచ్చే ఇన్ఫర్మేషన్ మీకు దాదాపు ఎవరు కూడా ఇవ్వలేరండి. ఇక్కడ చూపిస్తున్న అన్నీ కూడా పట్టు గూళ్ళు అన్నమాట. అంటే మనకు పట్టు అనేది ఎక్కడ తయారవుతుందంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మీకోసం అని చెప్పేసి 100 కిలోమీటర్స్ ప్రయాణం చేసి మరీ ఈ వీడియోని మీకు అందిస్తున్నాను. ఇందులో వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు యూజ్ఫుల్లే అండి. సో అందుకోసమనే చెప్తున్నాను పదే పదే, కొంచెం వీలైనంత మందికి షేర్ చేయండి. మీకు పట్టుగూళ్ళ గురించి ఎవరూ చెప్పలేరు ఇంతగా. ఇక్కడ చూపిస్తున్న ఈయన ఉన్నారు కదా, ఈ అన్న వచ్చేసి నాకు 30 మెంబర్స్ ఫాలోవర్స్ ఉన్నప్పటి నుంచి ఫాలో అవుతున్నారనమాట. అప్పటి నుంచి పదే పదే పిలుస్తున్నారు, ఒకసారి వచ్చి ఫామ్ని వీడియో తీయమని చెప్పేసి. ఇక్కడ చూపిస్తున్న వచ్చేసి మనకు పట్టు పురుగులు. మీరు ఎగ్జాక్ట్ ఇవే పురుగులే అండి మనకు పట్టును తయారు చేసి ఇచ్చేవి. కేవలం మీకు చూపించడం కోసమే ఆయన పర్మిషన్ ఇచ్చారనమాట వీడియో తీయడానికి. సో మనకి ఫైనల్గా వచ్చేసి పట్టు ఇలా తయారవుతుంది. మీరు గమనించారంటే అందులో పట్టు పురుగు అనేది తన చుట్టూ తాను అల్లుకుంటుంది దారాన్ని. ఇంత కష్టపడితే తప్ప మనకు ఆ పురుగు పట్టు అనేది బయటికి రాదనమాట. సో ఇలా ఉంటుందండి ఒక్కొక్క వర్క్ బ్యాక్ ఎండ్లో. ప్రతిదీ మనము ఎక్స్ప్లెయిన్ చేయడానికే ట్రై చేస్తున్నాము. కొంచెం మీరు ఫాలో చేయడం వల్ల ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ మీకు తెలియంది కూడా నేను తెలియజెప్తాను. కొంచెం లైక్ చేసి ఫాలో చేయొచ్చు కదా.